హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కోతుల గురించి ఆశ్చర్యపరిచే నిజాలు ఇవి తెలిస్తే ఓరి దేవుడా అంటారు. ప్రపంచంలోని అత్యంత తెలివైన జంతువులలో కోతులు ఒకటి. అయితే వీటి గురించి చాలామందికి తెలియదు. కోతులు చాలా విషయాలలో మానవులకు దగ్గరగా ఉంటాయి. మనుషుల్లాగానే చాలా విషయాలు నేర్చుకోగలవు కూడా. పలు పరిశోధనలలో చింపాంజీలు మరియు గొరిల్లాలు వంటి కోతి జాతులు తెలివైనవిగా పరిగణించబడుతున్నాయి. అయితే వాస్తవం ఏంటంటే ప్రపంచంలోని అత్యంత తెలివైన జంతువులలో కోతులు కూడా ఉన్నాయి. ఇవి గుంపులుగా జీవించడానికి ఇష్టపడతాయి కూడా. కోతుల ప్రత్యేకత ఏమిటంటే వాటికి కూడా మనుషుల మాదిరిగానే బ్రొటనవేలు ఉంటుంది. బ్రొటనవేలు సహాయంతో అవి మానవులు ఎలా చేయగలరో అదేవిధంగా వాటిని పట్టుకోగలవు. ఈ బొటనవేలు రావడంతో మానవ పూర్వీకులు ఉపకరణాలను తయారు చేయడం ప్రారంభించారని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ బ్రొటనవేలు సహాయంతో కోతులు సులభంగా చెట్లను ఎక్కగలవు కూడా. ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే కోతులు కూడా మనుషుల మాదిరిలాగానే సాధనాలను ఉపయోగించగలవు. చెక్కలను ఉపయోగించి చెట్ల నుంచి పండ్లను తీయగలవు. రాయి, కఠినమైన పండ్లను కూడా విచ్ఛిన్నం చేయగలవు. కోతులు ఆలోచించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని మరియు తర్కాన్ని కూడా ఉపయోగిస్తాయని ఇది చూపిస్తుంది. అన్ని కోతుల సాధనాలను ఉపయోగించలేవు. ఇది తరతరాలుగా నేర్చుకుంటోందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు కూడా. కోతులు సామాజిక జంతువులు, కానీ అవి ఆటలు కూడా ఆడతాయి. కోతులు తరచుగా ఒకదానితో ఒకటి ఆడుకుంటూ కనిపిస్తాయి. అవి చాలా చురుగ్గా మరియు తమ చుట్టూ ఉన్న విషయాలపై గొప్ప ఆసక్తిని కలిగి ఉండటమే కాకుండా కొత్త విషయాలను కూడా చాలా ఉత్సాహంతో చూస్తారు. అవి ఏదో ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాయి. అవి తన చురుకైన లక్షణాలను క్రీడలలో కూడా ఎక్కువగా ఉపయోగిస్తాయి. కోతులు చెట్లు మరియు పర్వతాలను ఎక్కడానికి చాలా వేగంగా ఉంటాయి. దానితో పాటు అవి చాలా దూరం దూకగలవు. అన్ని కోతులు దూకడంతో నైపుణ్యం కలిగి ఉన్నప్పటికీ చాలా కోతులు చాలా అవసరమైనప్పుడు మాత్రమే దూకుతాయి. స్పైడర్ కోతులు పదిహేను అడుగులు పొడవు దూకగలవు. కోతులు అరటి పండ్లను మాత్రమే తింటాయని చాలామంది నమ్ముతారు. కోతులు నిజానికి సర్వభక్షకులు అని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. అవి మొక్కల పండ్లను తింటాయి, కానీ కొన్నిసార్లు జంతువుల మాంసాన్ని కూడా తింటాయి. వాటి ఆహారంలోని వైవిధ్యం వాటిని అనేక రకాల వాతావరణాలలో జీవించగలిగేలా చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల అరవై రకాల కోతులు ఉన్నాయి. కోతుల జాతులు చాలా భిన్నమైన ఆవాసాలలో కనిపిస్తాయి. చాలా చోట్ల కోతులు చెట్లపై నివసిస్తాయి. అందుకే ఇన్ని జాతులు ఉండే అవకాశం ఎప్పుడూ కనిపించడం లేదు. అయినప్పటికీ కోతులు చెట్లపై పడుకుంటాయని మీకు ముందే తెలుసా? కాకపోతే ఈ విషయం చాలామందికి తెలియదు. కోతులు నిద్రించడానికి ప్రత్యేక స్థలాన్ని ఎంచుకుంటాయి. చెట్ల మీద బలమైన కొమ్మలను ఎంచుకుంటాయి. తద్వారా దోపిడీ జంతువులు వాటిని చేరుకోలేవు. అదే సమయంలో చాలా కోతులు మానవ నివాస ప్రాంతాల చుట్టూ తమ నివాసాలను ఏర్పరుస్తాయి. తద్వారా వీటికి ఆహారము అందుబాటులో ఉంటుంది. అయితే వీటన్నిటినీ వెనుక ఉన్న అతిపెద్ద సమస్య భద్రత. కోతులు తమను తాము అందంగా చూపించడానికి ఇష్టపడతాయి. దీనికోసం ఇవి తమ శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. అవి తరచుగా వాటి స్వంత మరియు కొన్నిసార్లు తమ భాగస్వామి శరీర జుట్టు నుంచి పేలను తొలగిస్తాయి. దీనితో పాటు దుస్తులు ధరించడానికి ఇష్టపడతాయని నమ్ముతారు. చాలా కోతులు మనుషులను చూసి జుట్టు దువ్వుకోవడం ఎలాగో నేర్చుకుంటాయంట కూడా. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.